Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలు చాలా మంచి మంచి ముచ్చట్లే పట్టుకొచ్చిన, ఇక అవి ఎట్లున్నాయో ఏం కథ ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇక వడగండ్లన్నీ కడగండ్లనే అనే చెప్పాలి. తెలంగాణలో ముఖ్యంగా చాలా చోట్ల ఈ వడగండ్ల వానకు విపరీతమైనటువంటి పంట నష్టం జరిగింది. ముఖ్యంగా వరి పంట, మరి అదేవిధంగా ఇక మామిడి, మొక్కజొన్న, ఇగో ఇప్పుడు ఇదంతా కూడా పాపం రైతులు ఇవాళ అరిగోసపడుతున్నారు. నోటికొచ్చిన పంట చేతికొస్తుంది అనుకున్నటువంటి సమయంలో ఇవాళ రైతులందరూ కూడా ఇవాళ విపరీతమైనటువంటి శోక సముద్రంలో ఉన్నారనే చెప్పాలి. ఇక రేపో మాపో కోతకొస్తుంది, పొట్టకొచ్చిన పంట ఇంటికి వస్తుంది, ఇగో ఇట్లా కలలు కన్నారు అనేక మంది రైతులు. ఇక ఈ వడగండ్ల వానతోని వరి మొత్తము వడ్లన్నీ రాలిపోయి మొత్తము పంట పొలాలన్నీ చెరువులు తలపిస్తున్నాయి. ఇక మామిడి రైతులు మొన్నటిదాకా గాలికి పూత రాలిపాయి, ఇక ఇప్పుడు వడగండ్ల రా వానతోని మొత్తం కూడా కాయలన్నీ నేలపాలైపోయినాయి. ఎక్కడ చూసినా పాపం ఈ మామిడి రైతులంతా కూడా అరిగోసపడుతున్నటువంటి సందర్భం. ఇవాళ మీరు చూడండి మిత్రులారా, పాడైపోయినటువంటి అనేక పంట పొలాలు. ఇక మొక్కజొన్న రైతు పరిస్థితి అయితే ఇక చెప్పరా. ఈ మొక్కజొన్న పండించినటువంటి అనేక మంది రైతులు కూడా ఇక ఇది కూడా మరి నోటికాడికి వచ్చినటువంటి ఈ పంట ఇవాళ చేజారిపోయింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పదకొండు వేల ఎకరాలు పంట నష్టం జరిగినట్టు మరి ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క. మరి ఒక గ్రామంలో మరి ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది వ్యవసాయ భూమి? ఒక మండలంలో ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఒక జిల్లాలో ఎన్ని ఎకరాలు ఉంటుంది? కానీ కేవలం రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల ఎకరాలు మాత్రమే నష్టం జరిగింది.
దీనిని ఖచ్చితంగా ఈ రైతులందరికీ పంట నష్టపోయినటువంటి రైతులకు ఒక భరోసాను కల్పిస్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళని ఆదుకుంటామని అంటారు. కానీ మిత్రులారా, ఇవాళ పంట నష్టం జరిగినటువంటి అంచనా వ్యయము ఎవరు వేసారు, ఎంత నష్టం జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది అంటే ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటలలో మీకు మొత్తం నివేదిక వచ్చినట్టేనా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వడగండ్ల వానలు విపరీతంగా పంట పొలాలను నాశనం చేసింది. ఇవాళ ఒక గ్రామంలో వందల ఎకరాల భూమి ఉంటుంది, ఇవాళ ఒక మండలంలో వేల ఎకరాల భూమి ఉంటుంది. మరి పంట మొత్తం నష్టం జరిగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల ఎకరాలకు మాత్రమే నష్టం జరిగింది నష్టం జరిగిందని చెప్పి ఇక మన మంత్రి గారు అయినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నటువంటి మాట. ఇవాళ చూడండి మిత్రులారా, మరి ఇంత తొందరగా ఈయనకు ఎవరు అందించిర్రో ఈ లెక్కలు, కానీ ఇక చూడండి ఎట్టున్నదో. అంటే రైతుల కోసం గొప్పలు మాట్లాడతారు, రైతుల కోసం రైతు వేదికలు పెడతారు, రైతు సదస్సులు పెడతారు, రైతు సభలు పెడతారు. ఇక రైతులను విధాత, అన్నదాత, వెన్నుముక ఇన్ని రకాలుగా ఈ కవితలన్నీ వర్ణిస్తారు. కానీ వాళ్ళ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్ళ కోసం ఆలోచన చేయరు. ఇలా చూడండి మిత్రులారా, ఇలా తెలంగాణ వ్యాప్తంగా అనేక పంట పొలాలు మీరు చూడండి, ఎక్కడికక్కడ వడగండ్ల వానతోని మొత్తం కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఇవాళ మామిడి రైతు పరిస్థితి, ఇవాళ వరి రైతు పరిస్థితి, ఇవాళ మొక్కజొన్న రైతు పరిస్థితి, వీటిని అన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రభుత్వం మరొకసారి రైతులను మోసం చేయడానికి తప్పుడు లెక్కల నివేదికతోని మరొకసారి రైతులను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. చూడండి మిత్రులారా. సో మిత్రులారా, మరి ఇప్పుడైతే ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట మరి పదకొండు వేల ఎకరాలు మాత్రమే. ఇక మరి రేపో మాపో మరి ఈ లెక్కలు నిజానిజాలు బయట పెట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మరి మీరు కూడా అప్రమత్తంగా ఉండి సర్కారుకు మీ దగ్గర జరిగినటువంటి పంట నష్టం ఏదైతుందో అది మొత్తం కూడా మీ అధికారులకు సమర్పించండి, వచ్చి చూడమని చెప్పుర్రి. కాబట్టి మిత్రులారా, మరి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఖచ్చితంగా నిలదీయకపోతే మాత్రం మీకు న్యాయం జరగదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి రేషన్ షాపులలో సన్నబియ్యం ఇక ఈ ఉగాదికి ప్రారంభం అవుతున్నాయి. ఎందుకంటే మొన్నటిదాకా మనం కూడా చెప్పినాం, ఈ ముక్కిపోయిన బియ్యం, ఈ మొత్తం కూడా ఈ పురుగు పట్టిన బియ్యం, ఈ మెరుగలతో పిల్లలతో ఉన్నటువంటి బియ్యం అంతా కూడా కనీసం గోడౌన్లకి వెళ్ళి రేషన్ షాపులకు వచ్చిన తర్వాత పందికొక్కులు కూడా వీటిని తింటలేవు అని చెప్పి మనం చాలాసార్లు మాట్లాడుతాం. ఇక ఈ సందర్భంగా మొత్తం మీదనైతే ఒక పేదవాడికి మరి సన్న బియ్యం తీసుకొచ్చేటువంటి ఒక గొప్ప ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం మరి మంచిగానే చేసిందని చెప్పాలి. ఎందుకనంటే ఇక ఉత్త పుణ్యానికి అనవసరమైనటువంటి గొప్పలకు పోయి అప్పులు చేసి ఇక ప్రాజెక్టుల పేరు మీద కొన్ని ప్రణాళికలు వేసి అదంతా కూడా నీళ్ళలో పోసిన సందం అయిపోయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్ప కావడానికి కారణం కూడా ఇదే. గొప్పలకు పోయి అప్పులు చేసి ఇవాళ మనకు తిప్పల పెడుతున్నారు. ఇక కనీసం ఇప్పుడు ఈ విధంగానైనా పేదవానికి కడుపు నింతది, పేదవాడికి కడుపు నింతది. ఇక ఈ ఈ ఆలోచన అయితే మంచిగానే వచ్చింది మన రేవంత్ అన్నకు. మొత్తం మీద పేదవాడికి సన్న బియ్యం ఇవ్వాలనే ఆలోచన అయితే మంచిదే. ఎందుకనంటే ఇప్పటికే అనేక మంది ఆ బియ్యం తినలేక ఇటు కొనలేక చాలా మంది తంటాలు పడుతూ ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు అమ్ముకుంటారు. ఏం చేయలేని పరిస్థితులలో. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే ఈ బియ్యం ఉన్నాయో కొంత నాణ్యమైనటువంటి బియ్యం ఇస్తే పేదలు నిజంగానే కడుపు నిండా తిండి తింటారు. మరి ఆ ఆలోచన అయితే మొత్తం మీద రావడం మంచిదే. ఇక ఈ మొత్తం మీద ఈ ఉగాది నుంచే మరి ఇదంతా కూడా ముఖ్యంగా రెండు లక్షల మరి టన్నుల బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి సరఫరా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇక ఏప్రిల్ నుంచి అయితే ఇక అందరికి వస్తాయట, కానీ రేపు ఉగాది నుంచి అయితే మరి ప్రారంభం అయితే జరుగుతుంది. ఇక మొత్తం మీద ఇది ఒక మంచి సంతోషకరమైన వార్త అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎస్ఎల్బిసి టన్నల్ పనులు త్వరలోనే మొదలు పెడతామని అంటుండు మన ఉత్తమమైనటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఎస్ఎల్బిసిలో టన్నెల్లో చిక్కుకున్నటువంటి కార్మికులు ఎనిమిది మంది, మరి సొరంగంలో చిక్కుకున్నటువంటి శవాలు ఇంతవరకు లభ్యం కాలేదు. కేవలం ఒక్కరిది మాత్రమే బయటకు వచ్చింది. ఆ ఒక్కరికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంది. ఇక సహాయ చర్యలకేమో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. పాపం చనిపోయినటువంటి కార్మికునికేమో కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంది. అంటే పేదవాడి మీద ఉన్నటువంటి ప్రేమ ఈ ప్రభుత్వాన్ని ఎంత గొప్పటిదో దీన్ని బట్టి అర్థమవుతుంది. సో మిత్రులారా, ఇవాళ మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వము ఎస్ఎల్బిసి టన్నెల్లో ఇప్పటి వరకు సహాయక చర్యలు ఎంత చేపట్టిందనేది ఇవాళ మనకందరికీ కూడా అర్థమవుతుంది. హెలికాప్టర్లు తెప్పించిర్రు, డ్రోన్లు తెప్పించిర్రు, స్కై కెమెరాలు తెప్పించిర్రు, కేంద్ర బలగాలను తీసుకొచ్చిర్రు, కుక్కలను కూడా తీసుకొచ్చిర్రు, ఆ కుక్కలను హెలికాప్టర్లు తీసుకొచ్చిర్రు, రకరకాల ప్రయోగాలు చేసిర్రు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పటి వరకు కూడా ఆ శవాలు ఇంకా కూడా బయటికి రాలేదు. అంటే మొత్తం కూడా సజీవ సమాధి అయిపోయారు మట్టిలో. ఆ శవాలు ఇంతవరకు కూడా దొరకలేదు.
బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఏడు శవాలు సమాధిలోనే ఉండిపోయినాయి. దొరికిన ఒక శవానికి కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. పాపం విషయం ఏంటంటే మిగతా కార్మికులు ఎవరైతే మరి చనిపోయినటువంటి వాళ్ళ బంధువులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పరివారం అంతా కూడా ఆ చోటికి వచ్చినప్పుడు వాళ్ళని మందలిచ్చిన పాపాన ఎవడు పోలే, వాళ్ళతో మాట్లాడిన పాపాన ఎవడు పోలే. పాపం చూసి చూసి పాపం వాళ్ళ కిరాయిలు వాళ్ళే పెట్టుకొని వెళ్ళిపోయారు. కనీసం ఒక వెహికల్ కూడా అరేంజ్ చేయలేదు. ఇంత దుర్మార్గమైనటువంటి చర్య ప్రభుత్వాన్ని. తమ వాళ్ళు చనిపోయారని, మా అన్న చనిపోయిండు, మా తమ్ముడు చనిపోయిండు, మా భర్త చనిపోయిండని అనేక మంది ఆడికొస్తే కనీసం వాళ్ళని తిన్నవా లేదా అని మందలిచ్చిన పాపాన పోలేదు ఈ సర్కార్. కనీసం వాళ్లకు తిరిగి ప్రయాణంలో చూసి చూసి వాళ్ళ గ్రామాలకు వాళ్ళకి వెళ్ళిపోయేటప్పుడు కనీసం ఒక వెహికల్ కూడా అరేంజ్ చేయలేదు. పాపం వాళ్ళ కిరాయిలు వాళ్ళే పెట్టుకుని వెళ్ళిపోయారు. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఇలా గొప్పలు చెప్తున్న టన్నల్లో ముందు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము సహాయక చర్యలు చేపడుతున్నాం అని అంటే ఇవాళ ఇది దీనికి సమాధానం చెప్పమని చెప్పాలి ప్రభుత్వాన్ని, దీనికి సమాధానం చెప్పాలి. ఇవాళ అనేక కార్మిక సంఘాలు ఉన్నాయి. ఏ ఒక్క కార్మిక సంఘం కూడా దీని మీద నోరు మెదిపిన పాపాన పోతలేదు. ఎక్కడ పోయినాయి కార్మిక సంఘాలన్నీ? ఎక్కడ పోయినాయి కార్మిక సంఘాలు? గొప్పలు చెప్తారు కదా కార్మిక సంఘాల నాయకులమని, సభలు పెడతారు కదా. మరి ఇంత పెద్ద ప్రమాదం జరిగితే కనీసం ఒక్కరు కూడా మాట్లాడిన పాపాన పోలేదు. ఇక ఈయననాట మళ్ళనాట తిరిగి ప్రారంభిస్తాడట ఎస్ఎల్బిసి. ఎస్ఎల్బిసి ఇప్పటిదా అప్పడా ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి నడుస్తున్నటువంటి ఈ టన్నల్ పూర్తయ్యేది ఎప్పుడు, అందుకెళ్ళి నీళ్ళు వచ్చేది ఎప్పుడు? కాబట్టి మరి మంత్రి గారు మాట్లాడుతున్నటువంటి మాట కొంత ఆసక్తికరమైనటువంటి అంశం. ఇప్పుడు ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రాంతీయ భాషలో సుప్రీంలో తీర్పులు. వాస్తవంగా ఢిల్లీలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు మరి అక్కడికి పోవాలంటే మనలాంటి వాడు చాలా పైసలతో కూడుకున్నటువంటి పని. ఒకవేళ పైసలు పెట్టుకొని అప్పులు చేసో సప్పులు చేసుకో సుప్రీంకోర్టుకు పోతే అక్కడ ఇంగ్లీష్ భాష మాత్రమే ఉంటుంది, తర్వాత హిందీ భాష మాత్రమే ఉంటుంది, తర్వాత మిగతా భాషలన్నీ కూడా మరి అక్కడ కొంచెం కష్టసాధ్యమైనటువంటి పరిస్థితులు. దీన్ని అన్నింటినీ కూడా మొత్తం మీద ఇక సుప్రీంకోర్టు ఒక మంచి నిర్ణయానికి వచ్చింది. ప్రాంతీయ భాషలో ఖచ్చితంగా వాళ్లకు తీర్పులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పాలనుకున్నది మనం వినాలి, మనం చెప్పేది కూడా వాళ్ళు వినాలంటే ప్రాంతీయ భాషలో ఏదైనా కేసు ఉంటే ఆ కేసుకు సంబంధించి ప్రాంతీయ భాషలోనే విచారణ జరగాలి, వాళ్ళకు వివరణ కూడా ఇవ్వాలి, తీర్పులు కూడా అదే విధంగా ఉండాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం అయితే వచ్చింది. మొత్తం మీద అయితే ఈ నిర్ణయం కూడా చాలా మంచి తరుణం అనే చెప్పాలి. ఎందుకంటే భాష ప్రాబ్లం వల్ల కూడా చాలా మంది కేసులు సుప్రీంకోర్టు పోవాలంటే భయపడతారు. ఎందుకనంటే అక్కడ రెండే భాషలు, ఒకటి హిందీ భాష ఉంటుంది, ఒకటి ఇంగ్లీష్ భాష ఉంటుంది. మొత్తం మీ మొత్తం మీద మొట్టమొదటిసారి మన తెలుగు భాషలో సుప్రీంకోర్టులో ఇక తెలుగు కూడా తెలుగులో తీర్పులు రావడం అనేది చాలా హర్షించదగ్గటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అవయవ దానం, ఈ అవయవ దానం మీద ఇప్పటికే చాలా వరకు రాష్ట్రాలల్లా ఇక చాలా మందికి ఏముందంటే మేము చనిపోయినా పర్వాలేదు కానీ మిగతా వారికి జీవితం ఇవ్వాలనేటువంటి వాళ్ళు చాలా మంది అవయవ దానం చేస్తారు. అయితే ఇక కొంతమంది కేటగాళ్ళు ఏం చేస్తారంటే ఈ అవయవ మార్పిడి పేరిట ఇక ఇక్కడ కూడా అక్రమాలకు పాల్పడుతున్నారు. మొన్ననే మనం చూసినాం సరూర్ నగర్లో జరిగినటువంటి ఒక ఘటన. సరూర్ నగర్లో పేదవాడి ఆపదను అవకాశంగా చేసుకొని, పేదవాడి యొక్క బలహీనతను అవకాశంగా చేసుకొని కిడ్నీ రాకెట్ గుట్టు రట్టయింది. దాన్ని కూడా మనం బ్రహ్మాండంగా ప్రసారం చేసినాం. ఇవాళ మిత్రులారా, మరి ఇట్లాంటి ఈ అవయవ మార్పిడి అక్రమాలపై ఎవడైనా నిజంగానే ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డట్టయితే ఇక మొత్తం మీద మరి ఒక కొత్త ప్రణాళికనైతే తీసుకొచ్చింది. మొత్తం మీద ఉక్కుపాదం మోపేటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఎందుకంటే పదేండ్లు జైలు, అదేవిధంగా పన్నెండు లక్షల రూపాయల జరిమానా, పదేండ్లు జైలు పన్నెండు లక్షల రూపాయల జరిమానా కూడా మరి విధించేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా మంచి పని. ఎందుకనంటే ఇవాళ పేదవాళ్ళను పాపం ఆఖరికి వచ్చే వరకల్లా అవయవాలు కూడా దోసుకునేటువంటి పరిస్థితి. ఇక మనిషి ఒంటరిగా తిరగడం కష్టమే కొద్ది రోజులు అయితే. ఎందుకంటే ఏడంగా వచ్చి ఎవడెత్తుకపోతారో తెలియదు, ఏడంగా కిడ్నీలు దొంగతనం చేస్తారో, ఏడంగా గుండెను దొంగతనం చేస్తారో, అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల ఇలాంటి అవయవ మార్పిడి అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి అనేక కేంద్రాలు గుర్తించబడ్డాయి. అందులో ఒక రెండు మూడు బయటపడ్డాయి, వీళ్ళ మీద కేసులు కూడా అయినాయి, వీళ్ళు జైలు కూడా పోయారు. సో మిత్రులారా, ఇక అదేవిధంగా కొంతమంది తప్పుడు పత్రాలను సృష్టించి ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టుతారు, తప్పుడు పత్రాలను చూపించి లోన్లు పొందుతారు, తప్పుడు పత్రాలను చూపించి ఇక రకరకాల వ్యవహారం చేస్తుంటారు. ఇగో ఇట్లాంటి వారికి కూడా ఇక కోర్టు బ్రహ్మాండమైనటువంటి ఒక శిక్షణ అయితే విధిస్తుంది. ఇది కూడా నాట ఇక ఒకవేళ మీరు ఉద్యోగ విషయంలోనే కానీ లేకపోతే ఏదైనా లోన్ విషయంలోనే కానీ తప్పుడు ధృవీకరణ పత్రాన్ని మీరు చూయించి దాన్ని లబ్ధి పొందినట్టయితే ఎప్పుడో ఒకనాడు బయటపడింది. బయటపడ్డ రోజు ఖచ్చితంగా ఇరవై లక్షల రూపాయలు ఫైన్ కట్టాలి, నువ్వు ఖచ్చితంగా పోయి జైల్లో కూర్చోవాలి. ఇగో ఈ తీర్పు కూడా వచ్చేసి ఇక చూడరు మిత్రులారా, బ్రహ్మాండంగా ఇది కూడా ఒక మంచి తరుణమే అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో బీజేపీ కొత్త దళపతి ఇక రానే వస్తుండు. మొత్తం మీద ఈ ఉగాది పండగ లోపు ఇక ఈ రాష్ట్ర అధ్యక్షుని ఇక నియమిస్తారట. ఇందులో ముఖ్యంగా మరి బీసీ నేతలకు అవకాశం ఉందట. వీళ్ళను ఇప్పుడు జల్లెడ పడుతున్నారు. ఉన్నదే నాలుగు ఉన్నాయి ఎండ్ల బీసీ నేతలు. ఆ బీసీ నేతలను మళ్ళా మరి ఢిల్లీలోని అధిష్టానం ఆమోదం చేయాలి, వాళ్ళ పేరును సూచించాలి. ఇక ఈ పని మీద నిన్న ఇక మరి ఢిల్లీకి విమానం ఎక్కిందట కిషన్ రెడ్డి. ఇక మొత్తం మీద రేపు వచ్చేటప్పుడు పట్టుకొని వస్తాడట ఆ పేరు. మరి ఎవరి పేరు ఖరారు చేస్తారో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేసీఆర్ సన్నిహితుడట ఇక ఒక ఆయనకు ఇక దొంగ నోట్లు ముద్రించేటువంటి ఒక ప్రెస్ ఉన్నదట. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, కేంద్ర మంత్రి గారైనటువంటి బండి సంజయ్ గారు అంటున్నాడు. ఇక ఈయన కాట ఈ దొంగ నోట్లు మన్ని ముద్రించేటువంటి మరి ఒక ప్రెస్ ఉన్నదట. ఇది బీదర్లో ఉన్నదట. ఈ బీదర్లోకి వెళ్ళి తెచ్చినటువంటి దొంగ నోట్లన్నీ కూడా మొన్న ఎన్నికలలో వంచినట్టు. ఇక మరి ఆయన ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర హోం సహాయ శాఖ మంత్రిగా ఉన్నాడు. మరి ఆయనకి ఏ విధంగా సమాచారం అందిందో కానీ మరి ఒకవేళ అదే నిజమైతే అదంతా మొత్తం బయట పెట్టాలి, ఉత్తగా మైకులా మాట్లాడు ఎందుకు? నిజంగా ఆయన చేతుల పనే కదా. మరి ఆయన ఎవరు, ఏం కథనో, మరి ఏడ ఉన్నదో ఆ ప్రెస్ బీదర్లో ఉన్నది అంటున్నాడు. మరి అదంతా బయట పెట్టాలి, ఎందుకంటే అది ఆయన బాధ్యత. ఇక మరి ఆయన ఏం సమాధానం చెప్తాడో చెప్తాడో చూడాలి. కానీ ఇక నిన్న ఏమంటుండంటే మన కేటీఆర్ గారు ఇక వరంగల్ పోయిండు. ఈ వరంగల్లో జరిగినటువంటి ఇక రజతోత్సవ సభలో పాల్గొన్నాడు మన కేటీఆర్. ఇక ఆయన ఏమంటున్నాడు అంటే రానున్న రాజ్యం మనదే, ఈ సన్నాసుల మో నోర్లు మూపియాలే, ఈ సన్నాసుల నోర్లు మూపియాలే, రాసి పెట్టుకోర్రి, నేను కేసీఆర్ అంతా మంచోన్ని గాను, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎవ్వరిని కూడా వదిలిపెట్టలేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అధికారంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళందరూ జైలు పాలకే అవుతారు. ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన రామన్న. ఇక ముఖ్యంగా రవంతన్న మీదనైతే బాగానే సెటర్లు వేసిండు. మొట్టమొదటిసారిగా రవంతన్ననే అరుచుకుంటున్నాడు అధికారంలోకి రాగానే. ఇక రామన్న నిన్న బాగానే ఆగ్రహం వ్యక్తం చేసిండు. కేసీఆర్ అంత మంచోని గాను, నాకు అంత ఓపిక సహనం లేదు, నేను వచ్చే రాకట్లను మిమ్మల్ని లోపటేసుడు పనే, మీదంతా తిన్నదంతా కక్కిస్తాను మాట్లాడుతుంది. ఇక రామన్న మొత్తం మీదనైతే కొద్దిగా ఆవేదనతో పూరితమైనటువంటి కొద్దిగా ఆవేశానికి కూడా లోనైనట్టే కనబడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే బెట్టింగ్ యాప్లో పాపం అగ్రనటులు కూడా ఇరికిపోయారు కదా. ఈ బెట్టింగ్ యాప్లకు అగ్రనటులు కూడా ఇక వీళ్ళు కూడా ఇరికిపోయారు. ఇక ముఖ్యంగా ఏంటంటే ఇక దీంట్లో ఇక రచరచనే అయిపోయింది వీళ్ళ పేరు కూడా. పాపం ఇందులో బాలకృష్ణ ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు, గోపీచంద్ ఉన్నాడు. పాపం వీళ్ళకేమైందో ఏమో కానీ ఇక వీళ్ళకు కూడా మొత్తం మీద ఇక సైబర్ క్రైమ్ కేసు అయితే వీళ్ళ మీద కూడా అయింది. సైబర్ క్రైమ్ వీళ్ళ కూడా నమోదైంది. ఇక మొత్తం మీద రాష్ట్రంలో బెట్టింగ్ యాప్లపై రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నజర్ వేసిన తర్వాత మూడు వందల ఎనభై ఐదు కేసులు అయితే ఇప్పటికి నమోదైనాయి. ఇక అందులో ఈ ప్రముఖులు కూడా ఉండడం అనేది పెద్ద విశేషం అయిపోయినటువంటి విషయం. ఇక చూడండి మిత్రులారా, బెట్టింగ్ యాప్లకు నిన్న నిన్న మొన్న చూస్తున్నాం మనం అందరం కూడా అనేక మంది ఆకర్షితులైపోయి ఇందులో పెట్టుబడులు పెట్టి నష్టాల పాలైపోయి పాపం చాలా మంది అమాయకులు నష్టపోయి వీధుల పాలైపోయి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ బెట్టింగ్ యాప్లకు మీరు పనికిమాలిన ప్రకటనలు చేసి ఆ ప్రకటనలకు ఆకర్షితులైనటువంటి అనేక మంది వీటికి బానిస అయిపోయారు. పాపం ఇప్పుడు దిక్కుదోసని పరిస్థితుల్లో ఇప్పుడు అనేక కుటుంబాలు ఉన్నాయి, ఎవ్వరికి చెప్పుకోలేక ఇవాళ చాలా దీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇక ఈ సందర్భంగా మొత్తం మీద నా మాత్రం సజ్జనార్ సారు ఇక మంచిగానే దీన్ని సవాలుగా తీసుకున్నాడు. ఇక మొత్తం మీద సజ్జనార్ సార్ అంటేనే ఒక సంచలనం. ఇక దీన్ని ఒక ఉద్యమంలా చేపట్టిండు. మొత్తం మీద ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతున్నా వాళ్ళ పని పడుతున్నాడు, ఇక మంచిగానే నలుగు పెడుతున్నాడు, లోపల కూడా కేసులు పెడుతున్నాడు. ఇక చూడాలి మరి ఎట్లయితుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భద్రాచలం ఆలయం ఇక అభివృద్ధిపై సీఎం అయితే నజర్ పెట్టిండు. ఇక మొత్తం మీద నిన్న ఆడికి పోయిండు. ఇక దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు మొత్తం మీద ఒక శాలువా కప్పి దండేసింది ముఖ్యమంత్రి గారికి. ఇక రామ్ రాముని కళ్యాణానికి ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి ఇక ఆహ్వానం కూడా పలికింది. ఇక మొత్తం మీద ఆయన కూడా చాలా సంతోషమే. ఇక నేను కూడా కుటుంబ సమేతంగా వస్తానని చెప్పి అయితే ఒక హామీని అయితే ఇచ్చిండు. ఇక రామన్నది రేపో మాపో ఇక కళ్యాణం అయితే జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ఈ రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి సవరణ పేరుతోని అనేక అంశాలను తొలగిస్తున్నటువంటి మరి కేంద్ర ప్రభుత్వం మనం ఇట్లనే చూసుకుంటా ఊకుంటే ఈ రాజ్యాంగం మొత్తం కూడా ఊడ్చుకపోతారని చెప్పి ఇక నిన్న టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక ఒక ప్రకటన అయితే చేసిండు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కనుసైగల్లో నడిచేటువంటి మరి ఈ బీజేపీ ఈ ఏదైతే ఉందో ఈ కేంద్రం మొత్తం కూడా రాజ్యాంగానికి మొత్తం కూడా సవరణ పేరుతోనట ఇక కొన్ని అంశాలను నిజంగానే తొలగిస్తున్న మాట వాస్తవం. ఇక మనం ఇట్లనే చూసుకుంటా కూర్చోవద్దు, ఖచ్చితంగా దీని మీద పోరాటం చేయాలి అని చెప్పి ఇక నేను ఒక మాట అయితే మాట్లాడాను. వాస్తవంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి మరి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కులను మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని అయితే మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాంగ్రెస్ అన్ని బోగస్ హామీలే. ఇవాళ తెలంగాణలో జరిగేటువంటి అనేకమైనటువంటి ఏవైతే ఈ కాంగ్రెస్ పెడుతున్నటువంటి హామీలు ఉన్నాయో ఇవన్నీ కూడా బోగసే. ఆరు గ్యారంటీల నుంచి మొదలుకుంటే ఈ పదిహేను నెలల కాలంలో వీళ్ళు చేసింది ఏమి లేదు, గుడ్డుసున్ననే. ఇవాళ మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మొత్తం కూడా బోగస్ బడ్జెట్ ఇది. ప్రజలు రేపో మాపో వీళ్లకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి హరీష్ రావు గారు అయితే మంచిగానే ఆగ్రహం వ్యక్తం చేసిండు. సో మిత్రులారా, ఇక మొత్తం మీదనైతే రాజకీయ వేడి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయంలో ఈ విధమైనటువంటి రాజకీయ వాడి వేడి చర్చలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మొత్తం మీద విమర్శలు, ఆత్మ విమర్శలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.